Mohan Reddy గారు అందరూ అనుకున్నట్టుగానే తెనాలి వెళ్ళిపోయారు. ఏదైతే ముగ్గురు కుర్రోళ్ళని కూర్చోబెట్టి పోలీసులు కోటింగ్ ఇచ్చారో అక్కడికి వెళ్ళిపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన పాయింట్ పెట్టారబ్బా. ఆ పాయింట్కి పిచ్చెక్కిపోయింది. ఇంతకు ఆ పాయింట్ ఏమన్నారంటే మీరే చూడండి. ఏమన్నారంటే, ఎవరి మీద కేసులుంటే వాళ్ళని రోడ్ల మీద కూర్చోబెట్టి కొడతారా? మరి అట్టయితే ఎంతమంది పోలీస్ స్టేషన్లో ఎంతమంది మీద కేసులు ఉన్నాయి? మర్డర్ కేసులు ఉంటాయి, రేపు కేసులు ఉంటాయి, గంజా కేసులు ఉంటాయి, స్మగ్లింగ్ కేసులు ఉంటాయి, అందరిని అలాగే కూర్చోబెట్టి కొడతారా? అక్కడ దాకెందుకు, మన చంద్రబాబు నాయుడు గారి మీద 24 కేసులు ఉన్నాయి, మరి అతను కూడా రోడ్డు మీద కూర్చోబెట్టి కొడతారా అని అడిగారు. ఏం అడిగాడబ్బా, కావాలంటే మీరే చూడండి. సూపర్. ఎప్పుడైనా క్వశ్చన్ అడిగి కూడా ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారైనా జగన్ గారైనా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ క్వశ్చన్ ఉండాలి. The question is the powerful weapon. అలా అడగకపోతే నిన్న అనితమ్మ గారు వచ్చి ఆ ఛానళ్ళు ఈ ఛానళ్ళు కూడా ఏం చెబుతున్నారు, అన్నీ మరి వాళ్ళు తప్పు కాబట్టి కొడతారని అంటున్నారు. తప్పు చేసిన వాళ్ళు అందరిని కొడతారా? అదే అనమాట పాయింట్. కొంచెం సరే మీరు చూడండి, మీకు అర్థమైపోద్ది. కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
వీళ్ళ మీద కేసులున్నాయని నేను అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు మీద కూడా 24 కేసులున్నాయి, ఆయనను కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తంతే ధర్మమేనాది? ఇదే పోలీసులను అడుగుతా ఉన్నా. కేసులు ఉన్నాయి కదా అని చెప్పి, పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫైబుల్ కారణం కాదది. కేసులు ఉంటే ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు. మీరు ఆరోపణ చేస్తారు, అది న్యాయం కాదు అని చెప్పి వాళ్ళ అవతల కోర్టుల్లో ఆర్గ్యూ చేస్తారు. జడ్జి కేసు వింటాడు, జడ్జి తీర్పునిస్తాడు. అంతేకాని పోలీసులు ఇలా కేసులు గతంలో ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద వాళ్ళను నిల్చోబెట్టి వాళ్ళ కుటుంబ పరువును తీస్తూ వాళ్ళను షేమింగ్ చేసే కార్యక్రమం పోలీసులకు లేనే లేదు. ఈ మధ్యకాలంలో జరిగిన అనేక ఘటనలు, రాకేష్ అనే పిల్లాడు, ఇది రాకేష్ అనే పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే. అంటే నా పక్కనున్న పాప వాళ్ళ అన్న, నా పక్కనున్న పాప ఇంజనీర్, వాళ్ళ అన్న రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్. ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే. ఇలా కాలు ఇరిగిపోయింది, లోపల రాడ్ ఉంది, రాడ్డు పెట్టి ఆ రాడ్డుకు కాలును ముడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద ఆ పోలీసు కాలును తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లోడిని ఇలా కొట్టడం, అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.